కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై రెండు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఈరోజు చాలాసార్లు ఈ లోకంలో మనము చాలా విధాలుగా రిజెక్ట్ చేయబడుతూ ఉంటాం, తృణీకరించబడుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎక్కడైతే తృణీకరణ, ఎక్కడైతే నిషేధించబడ్డావో అక్కడే నిన్ను మూల స్తంభంగా తల ఎత్తుకునేలాగా దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడ అవమానం వచ్చిందో, ఎక్కడ నువ్వు నిషేధించబడ్డావో, ఎక్కడ నువ్వు దూషించబడ్డావో, ఎవరైతే నిన్ను అనరాని మాటలు అన్నారో, ఏ కుటుంబ సభ్యుడైతే నిన్ను దూరం పెడుతూ వచ్చాడో, ఏ వ్యక్తి అయితే నిన్ను బాధ పెడుతూ వచ్చాడో, నువ్వు దేనికి పనికిరావు, నువ్వెంకింతే, నీ బ్రతుకింతే, నువ్వు చేతకాని వాడివి, చేతకాని దానివి, వెర్రివాడివి అని చెప్పి ఎన్నో మాటలు ఎన్నో మాటలు నిన్ను బహుశా అంటూ ఉన్నారేమో. విను, దేవుడు నీ పట్ల కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? నీ యొక్క జీవితాన్ని ఆ క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నప్పుడు నిన్ను మూల స్తంభంగా దేవుడు చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. వాక్యం సెలవిస్తుంది కదా, ఏమని? నన్ను ఘనపరచువాన్ని నేను ఘనపరుస్తాను, నన్నే తృణీకరించావనుకో నేను నిన్ను కూడా తృణీకరిస్తాను. ఈరోజు నువ్వు వేరే వారిని తృణీకరించడం వేరు, కానీ దేవుని తృణీకరించావనుకో అది చాలా బాధ. దేవుణ్ణే దూరం పెట్టావనుకో అది మరింత బాధ. దేవుని సన్నిధికే దూరం అయిపోయావనుకో అది ఇంకా దేవుడిని ఇంకా దూరం పెడతాడు. వాక్యానికి దూరం అయిపోవడం, సంఘానికి దూరం అయిపోవడం, సేవకి పరిచర్యకి దూరం అయిపోవడం. ఉన్నారు ఎవరైనా? ఆ చేద్దాంలేండి, ఆ చూద్దాంలేండి, ఆ వద్దాంలేండి, నిన్న శుక్రవారమే కదా వెళ్ళండి, ఈరోజు వెళ్ళాలంటారు ఆదివారం మందిరానికి. ఎంతో కొంత కొంచెం దూరం పెట్టడం దేవుణ్ణి, సంఘాన్ని దూరం పెట్టడం, నువ్వు దూరం అయిపోవడం దేవునికి. జాగ్రత్త. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నేను దూరం పెడుతున్నానని, కానీ కాదు, దేవుడు నీకు దూరం అయిపోతున్నాడు. నువ్వు ఎంతైనా ఘనపరుస్తావో, ఎంతైనా మయంపరుస్తావో, ఎంతైనా స్తుతించి ఆయన సన్నిధికి నువ్వు వచ్చి ఆయన్ని మయంపరుస్తూ ఉంటావో అంతే ఘనత, మహిమ, రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుని పట్ల ఇవ్వబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. యోబు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఐదో వచనం. ఆయన ఎవనిని తిరస్కారము చేయడు. చూసారా?
ఆయన ఎవరైనా చెప్పండి? మన దేవుడు మన ఎవరిని కూడా తిరస్కారం చేయడంట. అంటే నువ్వే బహుశా దేవుని మీద అలగచ్చు, నువ్వే దేవుణ్ణి దూరం పెట్టచ్చు, నువ్వే సంఘానికి దూరం అయిపోవచ్చు, దేవుని యొక్క వాక్యానికి సేవకునికి నువ్వు దూరం అయిపోవచ్చు, పరిచర్యకు దూరం అయిపోవచ్చు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆయన ఎవరిని ఏం చేయడంట? తిరస్కరింపడు. ఆయన ఎవరిని దూరం పెట్టడంట. ఆయనకు అందరూ కావాలండి, ఏ భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అయితే మనందరము ఆయన నమ్మి బాప్తిసం పొందుకుని రక్షింపబడ్డాము. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ఆయన దృష్టిలో ఎవరు చెప్పాలి? ఒకటే. నీ కులం ఆయనకు అవసరంలా, నీ అందము ఆయనకు అవసరంలా, నీకు వస్తున్న రాబడి ఆయనకు అవసరంలా, నీకు వస్తున్న ఇన్కమ్తో ఆయనకి పని లేదు. ఆయన దృష్టిలో నువ్వు నేను సమానమే. ఈరోజు నువ్వే దేవుణ్ణి కొన్ని కొన్నిసార్లు రిజెక్ట్ చేస్తూ ఉంటావు. పని అయిందనుకో, అబ్బా ఏసే thanks ప్రభా, చేసావు ప్రభా. అదే పని అవ్వలేదనుకో, అదే కార్యం జరగ వెంటనే జరగలేదనుకో, మరలా కండిషన్, ప్రభా ఈ ఈ ఈ రోజు అయిపోవాలి తండ్రి, ఈ వారమే అయిపోవాలి ప్రభా, ఇప్పుడే చేసి పెట్టే తండ్రి. అవునా? అవ్వకపోతే దేవుని మీద అలుగుతావు, లేకపోతే సేవకుని చేసే ప్రార్థన మీద విశ్వాసాన్ని కోల్పోతావు. ఉన్నారు ఎవరైనా? అలా దేవుని చేత మనము తిరస్కరణకి నువ్వు గురయ్యే విధంగా నువ్వు ఉండొద్దమ్మా. దేవుడు కొన్ని కొన్నిసార్లు మనం పరీక్షించే ప్రక్రియలో కొన్ని కొన్నిసార్లు బహుశా జవాబు త్వరగా రాకపోవచ్చు, నువ్వు చేసే ప్రార్థన గమన రిప్లై రాకపోవచ్చు. అలాంటి సమయంలో మనము నిరాశకు గురై, బాధకు గురై దేవుని సంఘానికి, సేవకి, పరిచర్యకి నువ్వు దూరమయ్యి ఇంకా దేవుని దూరం చేసుకోవద్దు. సరే, మీరు ఎవరినైనా తిరస్కరిస్తున్నారా? అది చెప్పండి. నా నేను ఒకరిని తిరస్కరిస్తానండి, నాకు కూడా ఎనిమీస్ ఉన్నారండి అన్నవారు చేతులు పైకెత్తండి. ఉండకుండా ఉండరు కదా. మనకి శత్రులు ఉంటారు, అందరూ మనకి మెచ్చేవారులే ఉండరు, అందరూ నిన్ను ప్రేమించేవారే ఉండరు. నువ్వు కూడా ఎవరినొకరిని అలా తృణీకరిస్తూ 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 ఉంటాం. నిజమే, ఈ లోకంలో ఎంతో వ్యతిరేకం. ఈ లోకంలో మనుషుల దగ్గర ఉన్న ఆ యొక్క ప్రేమ శాశ్వతంగా ఉండేది కాదు. ఉన్న మాటలు పలకరింపులు శాశ్వతంగా ఉండేవి కాదు. ఈరోజు మంచిగా పలకరించే వ్యక్తి రేపొద్దున్న నిన్నే చేయనొచ్చు. ఈరోజు మంచిగా మాట్లాడే వ్యక్తి రేపొద్దున్న నీతో మాట్లాడకపోవచ్చు. అలాంటి రోజుల్లో మనం ఉంటూ ఉన్నాం. కానీ ఎలాంటి తృణీకరణకు నువ్వు గురైనా సరే దేవుని నువ్వు పెట్టుకున్నట్లయితే తప్పకుండా ఎంతైతే నువ్వు కోల్పోయావో, ఎంతైతే నువ్వు నష్టపోయావో అంతే రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు నీకు మరలా ఇవ్వబోతున్నాడు. గడిగా చప్పలు కొడుతూ ప్రభునామాన్ని మహింపరుద్దాం.